నమస్తే and welcome to Hit TV. కల్కి సినిమా ప్రపంచ వ్యాప్తంగా సందడి చేయడానికి సిద్ధమవుతోంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీలో కూడా హంగామా మొదలైంది. అడ్వాన్స్ బుకింగ్స్ అదరహో అనిపిస్తున్నాయి. ఒక్క తమిళనాడులో మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి.
இந்த தடவை ப்ரிப்பேர்டா வந்திருக்கேன், வா.
అడ్వాన్స్ బుకింగ్స్ అస్సలు ఆశాజనకంగా లేవు. దీనికి కారణం ఏమైనా ఉంటుందా అని సినీ పండితులు ఆరా తీస్తున్నారు. దీంతో కొన్ని విషయాలు స్పష్టంగా తెలుస్తున్నాయి. తమిళనాడు ప్రజల అభిరుచులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇతర రాష్ట్రాల ప్రజలను పెద్దగా ఆదరించరు. వాళ్ళ హీరోలకే మొదటి ప్రాధాన్యం ఇస్తారు. ఇక మిగతా వాళ్ళ సినిమాలను చాలా లైట్ గా తీసుకుంటారు. తెలుగు ప్రేక్షకులు మాత్రం చాలా డిఫరెంట్ గా ఆలోచిస్తారు. ఒక రజనీకాంత్, ఒక కమల్ హాసన్, ఒక సూర్య దగ్గర నుంచి చివరకు చిన్న చితక హీరోలను కూడా మనం మన హీరోలాగానే అభిమానిస్తాం. ఒక మురుగదాస్ నుంచి ఒక మణిరత్నం దాకా అందరినీ నెత్తిన మోస్తాం. మన స్ట్రైట్ సినిమా లాగానే ఆదరిస్తాం. వేరే భాషల వాళ్ళు తలకిందులుగా తపస్సు చేసినా సరే తమిళ ప్రేక్షకులు దగ్గరకు రానివ్వరు. అది ఏ రంగమైనా సరే వాళ్ళు పోటీ పడతారే తప్ప ఇంకెవడిని పోటీకి రానివ్వరు. కల్కి బుకింగ్లు దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. అమెరికాతో పాటు తెలుగు రాష్ట్రాల్లో బుకింగ్లు బాగానే జరుగుతున్నాయి. తమిళనాట వెరీ వెరీ ప్యూర్ బుకింగ్స్. సినిమాను చూసేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదని స్పష్టంగా అర్థమవుతోంది. తమిళనాడులో కూడా తెలుగు వర్షన్ కు బుకింగ్లు ఉన్నాయి. చెన్నైలో ఉంటున్న మన తెలుగు వాళ్ళు నెల్లూరు, చిత్తూరు జిల్లాల నుంచి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న వారు మాత్రమే బుక్ చేసుకుంటున్నారు తప్ప తమిళ ప్రేక్షకులు మాత్రం టికెట్లు బుక్ చేసుకోవడం లేదు. నిన్నగాక మొన్న వచ్చిన విజయ్ సేతుపతి మహారాజు సినిమా ఒక వైజాగ్ లోనే కోటి గ్రాస్ కలెక్ట్ చేసింది. ఒక బాహుబలి 2 తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క తెలుగు సినిమా తమిళ స్టేట్ సినిమా దగ్గరలోకి వెళ్లలేదు. తమిళ ప్రేక్షకుడు మన వాళ్లను రానివ్వడు. ఆ మార్కెట్ ను క్రాక్ చేయడానికి ఏకైక కారణం సన్ గ్రూప్. తమిళనాడులో సన్ గ్రూప్ కి తెలియకుండా వినోద రంగంలో చీమ కూడా కదలదు. ఇప్పటికే స్టార్, జీ, సోనీలు మార్కెట్లో సన్ గ్రూప్ కి కనీస పోటీ ఇవ్వలేకపోతున్నాయి. ఇక మరోవైపు రేడియో మిర్చి, రిలయన్స్ వారి బిగ్ ఎఫ్ఎం, హిందుస్థాన్ టైమ్స్ సంస్థకు చెందిన రేడియో సిటీ, కనీసం సూర్యన్ ఎఫ్ఎం దరిదాపుల్లోకి కూడా వెళ్లడం లేదు. అలాగే Times of India news paper దేశవ్యాప్తంగా టాప్ పొజిషన్ లో ఉన్నప్పటికీ తమిళనాడులో ది హిందూ పత్రికను మాత్రం బీట్ చేయలేకపోతుంది. నిజంగానే తమిళ మార్కెట్ ఇండియాలోనే ఓ పెద్ద మార్కెటింగ్ కేస్ స్టడీ. తమిళనాట సినిమా డిస్ట్రిబ్యూషన్ లో కూడా సన్ గ్రూప్ they గుత్తాధిపత్యం. తెలుగులో మేం తోపులం, మేం ఊపులం అని జబ్బలు చరుచుకునే పెద్ద పెద్ద హీరోలు సైతం తమిళ మార్కెట్ ను కొట్టలేకపోతున్నారు. ఓటీటీలో కూడా సన్ నెక్స్ట్ they top position. అక్కడ అమెజాన్, నెట్ఫ్లిక్స్ కూడా ప్రొడ్యూసర్లతో నేరుగా అగ్రిమెంట్లు చేసుకున్నా సరే సన్ నెక్స్ట్ లో కనీసం ఒక్క వారమైనా కంటెంట్ షేర్ చేసుకోక తప్పని పరిస్థితులు నెలకొని ఉన్నాయి అక్కడ. ఈ లెక్కన మనం అక్కడ హీరోలను, డైరెక్టర్లను నెత్తిన పెట్టుకోవడం తప్పే అనిపిస్తుంది కొన్నిసార్లు. కాకపోతే మనం తమిళ ప్రేక్షకుల్లా ఉండలేం. మన తత్వం అది కాదు. తమిళ కల్చర్, తమిళ సినిమా, తమిళ మీడియా, తమిళ వినోద రంగం అన్నీ ఎప్పుడూ ఎవరికి అర్థం కాని బ్రహ్మ పదార్థాలే. పాపం కల్కి ప్రొడ్యూసర్లు ఇది తెలిసే తమిళ మార్కెట్ కోసం ఏకంగా కమల్ హాసన్ ను తీసుకున్నారు. అయినా సరే ఎవరు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.